అందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేం కష్టమైన పని కాదు, ఖర్చుతో కూడుకున్న పని కూడా కాదు. అక్కడ సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది, అది టచ్ చేయండి చాలు. ఇప్పుడు యజ్ఞోపేతం మా ఎలక్ట్రానిక్ యంత్రంతో వడుకునే విధానం ఏమిటో ఒకసారి చూపిస్తాను, మళ్ళీ ఒకసారి చూ చూడండి జాగ్రత్తగా. ముందుగా దూదిని గింజలు వేరు చేసి ఆ తర్వాత ఆ దూదిని ఇలా నాలుగైదు సార్లు మనం ఇలా రెండు ముక్కలు చేసి కలుపుకుని అలా చేస్తే ఇక్కడ పీచుగా తయారవుతుంది అనమాట. ఆ పీచులో ఉన్న దూదిని అలా వేళలో పట్టుకుని ఇప్పుడు యంత్రానికి ఆల్రెడీ కొంత దారం ఉంది దీనికి, అందుకని ఆ దారాన్ని కొద్దిగా పురి తీసి దానికి పెట్టి అలా పట్టుకుంటే చాలు. ఇక్కడ స్విచ్ ఆన్ చేస్తే అది తిరుగుతుంది, తిరగగానే అది దారం తయారవుతూ ఉంటుంది అనమాట. మనం ఏం చేయాలంటే ఇక్కడ స్విచ్ ఆన్ చేసినప్పుడు ఇది పట్టుకుంటే ఆగిపోతుంది. ట్వెల్వ్ వోల్ట్స్ మోటరే కాబట్టి పట్టుకుంటే ఆగిపోతుంది. అది తిరిగినప్పుడు కొంత పురి పెట్టి మళ్ళీ ఆ కండికి దాపు పెట్టినట్లయితే దాని తర్వాత చుట్టుకుపోతుంది. అంటే ఇక్కడ మనం కదురుతో పూర్వం ఏం చేస్తారంటే కదురుతో వడికేవారు. అప్పుడు వేళతోటి కదురుని తిప్పడం, ఆ తర్వాత మళ్ళీ చుట్టుకునేటప్పుడు కూడా ఆ వేళతోటే తిప్పడం అనేది జరిగేది. ఈ శ్రమ ఉండదన్నమాట. అంటే ఏ శ్రమ లేదు నిజం చెప్పాలంటే. మనం కొద్దిగా శ్రద్ధ పెట్టాలి, కొద్దిగా సమయాన్ని కేటాయించుకోవాలి, అంతకంటే ఏమీ లేదు. చూడండి దారం ఎంత చక్కగా వస్తుందో, దారం దాని అంతటా అదే తయారవుతుందన్నమాట. తయారైన తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, ఇది అది చూడండి వేల అడ్డు పెడితే దాని అంతటా అదే చుట్టుకుపోతుంది. మళ్ళీ చూడండి వదులుతున్నాను. ఈ తిరిగే కండిని మనం వదిలితే కొంత వదిలి పురి వచ్చిన తర్వాత అప్పుడు పత్తిని కొద్దిగా వదలాలన్నమాట. వదిలితే అప్పుడు పత్తి దారంగా మారుతుంది. ఆ దారంగా మారిన తర్వాత అక్కడ పట్టుకుని మనం వేళ్ళతోటి ఈ కొద్దిగా ఒక ఐదారు సెకండ్లు పురి పెట్టుకుంటే మళ్ళీ దారం చుట్టేసుకోవచ్చు అనమాట. చూడండి ఎక్కడైనా మధ్యలో ఉండలాంటివి వస్తే వాటిని కొద్దిగా అలా వేలుతో నలిపేసుకుంటే సరిపోతుంది. చుట్టుకుపోయింది చూసారా. మళ్ళీ చూడండి ఇది వదులుతున్నాను, వదిలి మళ్ళీ పట్టుకోవాలన్నమాట. కొద్దిగా పురి వచ్చిన తర్వాత పట్టుకుని ఆ పత్తిని కొద్దిగా ఫ్రీగా వదిలితే అప్పుడు దారంగా మారుతుంది అది. అలా నాలుగైదు సార్లు చేసిన తర్వాత మన చేయి ఎంత పొడుగు వస్తే అంత పొడుగుకి తీసుకుని చూడండి దారం ఎలా తయారవుతుంది చూసారా. ఇది పురి పడుతుంటే దారం తయారవుతూ ఉంటుంది అనమాట. తయారైన తర్వాత అప్పుడు లాస్ట్ ఏం చేయాలంటే చిట్ట చివరిగా వేళ్ళతోటి దాన్ని పట్టుకోవాలి. పట్టుకుని అప్పుడు ఒకసారి ఇది వదిలేస్తే కొంత పూర్తి అవుతుంది. అప్పుడు వేలు అడ్డు పెట్టి ఇలా చుట్టేసుకోవడమే. ఇలాగా మనం జాగ్రత్తగా అలవాటు పడిందంటే ఇది చాలా సులువు. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఎవరి యజ్ఞోపేతం వాళ్ళే ధరించుకోవాలి. ఎవరి యజ్ఞోపేతం వాళ్ళే వాళ్ళ కొలతలకు అనుగుణంగా ఒడుక్కుని ఆ తర్వాత దాన్ని మూడు పేటలు తీసుకుని దాన్ని దిగతాల్పు ఎగతాల్పు రెండు తాల్పులు వేసి బ్రహ్మముడు వేసుకుని ధరించాలి. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యుల్లో ముగ్గురు కూడా ఇదే చేయాలి. అయితే బ్రహ్మముడు మాత్రం బ్రాహ్మణుల చేత వేయించుకోవాలి. ఒకవేళ క్షత్రియ వైశ్యులైనా సరే బ్రాహ్మణుడి చేత బ్రహ్మముడు వేయించుకోవాలి. ఈరోజు చాలా గ్రామాల నుంచి బ్రాహ్మణుల్ని రకరకాల కుట్రలతో తరివేయడం జరిగింది. దాంతో చాలా గ్రామాల్లో యజ్ఞోపేతం అనేది ఇంచుమించు ఈ యజ్ఞోపేతం అనేది చిన్న దారపోగులా కనిపించే యజ్ఞోపేతం అనేది ఈరోజు ముస్లింలకు పెద్ద జీవనాధారంగా మారిపోయింది. ముస్లింలు తయారు చేసేస్తున్నారు, అదే వేసేసుకుంటున్నారు అందరూ, దాన్ని డబ్బులు పెట్టుకునేసి. అది చాలా దారుణమైన పరిస్థితి. అలాగే జాగ్రత్త చూడండి, మనం ఒక వైర్ని ఏదో దారాన్ని పెట్టేసి స్విచ్ వేస్తే కరెంట్ పాస్ అయ్యి లైట్ వెలగదు కదా, అది మనకు తెలుస్తుంది, వైర్ పెడితేనే అవుతుంది. అలాగే యజ్ఞోపేతం సక్రమమైనది ధరించడం మాత్రమే మనం చదివే మంత్రం శక్తిగా మారుతుంది. లేకపోతే ఆ మంత్రం ఊరికే ఒక ప్లేయర్ రికార్డు, టేప్ రికార్డరు లేకపోతే డివిడి ప్లేయరు ఎలా అయితే ప్లే చేస్తుందో అలా ప్లే చేసినట్లయితే, అంతకంటే దాంట్లో శక్తులు ఏమీ ఉండవు. అంచేత ఇది అందరూ తెలుసుకోవాలి. ఇంత దగ్గర దారి కనిపెట్టిన తర్వాత కూడా, అందుబాటులోకి తెచ్చిన తర్వాత కూడా ఇంకా మీరు యజ్ఞోపేతం ఉడకడానికి మాకు తీరిక కుదరట్లేదు, నాకు చేత కాదు, నాకు కుదరదు అనే మాట చెప్తున్నారంటే మీ జన్మ మీద మీకు విశ్వాసం తక్కువ అని అర్థం. అంచేత బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు వారి జన్మ సార్థకాన్ని పొందడం కోసం యజ్ఞోపేతం దగ్గర నుంచి మొదలుపెట్టి త్రికాల సంధ్యావందనాలు ఇవన్నీ కూడా యథావిధిగా చేసినప్పుడు దాని అంతట అదే సృష్టి మన ప పర్యావరణం బాగుపడుతుంది. పర్యావరణంలో ఉన్న సమస్త దుష్టశక్తులు నశించి ఆ పర్యావరణంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు వర్ధిల్లుతాయి. అయితే ఈ యజ్ఞోపేతం యంత్రం, ఈ బాక్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాట్సాప్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు. నా WhatsApp number nine four nine two zero five zero two double zero, అలాగే ఇంకొకటి eight two four seven double five double seven one eight. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్కైనా సరే మీకు కావాల్సిన వివరాలు పంపించినట్లయితే నేను వారికి బాక్స్ని పోస్ట్ ద్వారా పంపించగలను. అలాగే ఇవి తయారు చేసిన విధానాన్ని కూడా యూట్యూబ్ ఛానల్లో ఇంకో వీడియోలో పెట్టాను, జాగ్రత్తగా చూడండి. మీకు వీలైతే సొంతంగా తయారు చేసుకోండి, లేదు నన్ను పంపించమంటే నేను పంపిస్తాను. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా సొంతంగా యజ్ఞోపేతాన్ని ఉడుక్కో ఉడుక్కోవాలని మాత్రం తెలుసుకోండి. అలాగే ఒత్తులను కూడా చేసుకోవచ్చు. ఇలా దారం అంతా తీసేసి దారాన్ని మనం ఒత్తులు బయట కొనుక్కుంటున్నాం, కొనుక్కోకలే. కార్తీక మాసంలో వాడే ప్రతి ఒత్తిని కూడా మనం సొంతంగా తయారు చేసుకుని లక్ష ఒత్తులు నోముకు కావాల్సిన ఒత్తులైనా సరే అవన్నీ కూడా వినియోగించుకోవచ్చు. సర్వేభ్య శుభం భూయాత్. ఇటువంటి వైదిక వీడియోస్ చాలా వరకు చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ఎక్కువ మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇటువంటి వీడియోస్ నేను ఎన్నో తయారు చేస్తాను. అలాగే దారం నుంచి యజ్ఞోపేతానికి కావాల్సిన ప్రతి స్టెప్ని కూడా ఇప్పుడు దారం వడకడం చూపించాను, తర్వాత దారం నుంచి ఎలా చేయాలనేది కూడా వేరే వీడియోలో చూపిస్తాను. శుభం భూయాత్.